Welcome to HTV. ఈరోజు మనం భైరవకోన క్షేత్రంలో ఉన్నాం. భైరవకోన అనే పేరు వినపడగానే ఒక రాయిని 8 గృహలుగా చెక్కిన ఒక శిలా అద్భుతం మనం గుర్తుకొస్తుంది. అఖండ భారతంలోనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు దర్శనమిచ్చే ఏకైక పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో త్రిముఖ దుర్గాదేవి అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈ క్షేత్రానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉంటాడు. 1-2 సంవత్సరాలు కాదు, సుమారు కొన్ని వందల సంవత్సరాల నుంచే ఈ క్షేత్రం మనకి దర్శనమిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే పల్లవులు చోళుల కాలం నుంచి ఈ క్షేత్రం దర్శనమిస్తూ భక్తులకి ఎన్నో కోరికలు తీరుస్తూ ఉంది. సో ఈ క్షేత్రం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి.
భైరవకోన క్షేత్రం నెల్లూరు, ప్రకాశం, కడప సరిహద్దులలో ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలంలోని అంబవరం కొత్తపల్లి గ్రామానికి సమీపంలో నల్లమల అరణ్యంలో 7వ శతాబ్దానికి చెందిన ప్రసిద్ధ శైవ పుణ్యక్షేత్రం. ఇక్కడ ఒకే కొండలో మలిచిన బ్రహ్మసూత్రం కలిగిన 8 శివాలయాలున్నాయి. వీటిలో 7 దేవాలయాలు తూర్పు ముఖంగా, ఒకటి మాత్రం ఉత్తరముఖంగా చెక్కబడ్డాయి. వీటన్నిటిలోని గర్భాలయాలు, వరండాలు, స్తంభాలు అన్నీ ఒకే కొండరాయితో మలచడం విశేషం. శివలింగాలను మాత్రమే నల్లరాయి శిలలను చెక్కి ప్రతిష్ఠించారు. కొండల్ని తొలిచి ఆలయాలుగా చెక్కడం అన్నది భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి ఉన్నదే. ఆంధ్రప్రదేశ్లో గుంటమల్లి, ఉండవల్లి, మొగల్రాపురం, బొజ్జన్నకొండ, శ్రీపర్వతం, లింగాలమెట్ట గుహలన్నీ ఈ కోవకు చెందినవే. అయితే భైరవకోన గుహలకు పౌరాణిక చారిత్రక ప్రాశస్త్యం ఉంది. భైరవకోనకు ఈ పేరు ఎలా వచ్చింది తెలుసుకుందాం. ఈ గుహాలయాల్లో నెలకొన్న ప్రధానమైన కరుకులేశ్వరుడు ఈ ప్రాంతానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఆయన పేరు మీదే దీన్ని భైరవ క్షేత్రంగా పిలుస్తున్నారు. అయితే ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని కాలభైరవుడు అనే చక్రవర్తి పాలించాడని, అందుకే ఇది భైరవకోన అయిందని అంటారు. అందుకు సాక్ష్యంగా ఈ ప్రాంతం చుట్టూతా కోటలు, ఆనవాళ్లు అనేకం కనిపిస్తుంటాయి.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాతి సర్వజ్ఞోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థనా నమస్కారం సమర్పయామి. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. నేను ఈ భైరవకోన క్షేత్రంలో అర్చకుడిగా పనిచేస్తున్నాను. నా పేరు సుధాకర్ శర్మ. ఇక్కడ ప్రధానంగా ఈ భైరవకోన అనేటువంటిది కనిగిరి తాలూకాలోని సిఎస్పురం మండలానికి చెందిన అంబవరం కొత్తపల్లి గ్రామ పంచాయతీలకు చెందినటువంటిది. ఇక్కడ ప్రధానంగా భైరవేశ్వరుడు ఈయన క్షేత్రపాలకుడు అయినందువలన భైరవకోన అనేటువంటి పేరు వచ్చిందన్నమాట. ఇక్కడ ఈయన మొత్తం కూడా ఈయన అష్టదిక్పాలకుడు, అందువలన ఈ కొండకి ఈ భైరవ అనేటువంటి పేరు వచ్చింది. ఈ స్వామి యొక్క ప్రభావం వలన ఈ కొండ లోపల ఎక్కడ కూడా కాకి సంచరించదు, అనగా శని ప్రభావం ఇచ్చట లేదు. ఇక్కడ విశేషం అన్నమాట. సరే, ఈ భైరవేశ్వర స్వామి వారికి ఎదురుగా మనకు మూడు ముఖాల అమ్మవారు దర్శనమిస్తుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, అలా ముగ్గురు కలిసి అమ్మవారి త్రిముఖ దుర్గాంబ అని పిలుస్తారు. అమ్మవారు ఇక్కడ ఆదిశక్తి అన్నమాట.
తర్వాత ఇక్కడ ఒకే రాతిలో 108 లింగాలు మనకు దర్శనమిస్తాయి. 8 గృహాలయాలు. ఇట్లా ఈ 8 గృహాలన్నీ కూడా బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగాలు అన్నమాట. తర్వాత ప్రతి శివలింగానికి కూడా అటు ఇటుగా బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, ద్వారపాలకులు శృంగేశ్వర, భృంగీశ్వరులు, ప్రతి శివాలయం దగ్గర కూడా వినాయకుడు, నందీశ్వరుడు, చండీశ్వరుడు, ఇట్లా అందరూ కూడా కైలాసంలో ఉన్న పరివారం అంతా కూడాను మనకు దర్శనమిస్తారు. తర్వాత ఇక్కడ బ్రహ్మసూత్రం యొక్క విశేషం ఏంటంటే ఒక శివలింగం దర్శించుకుంటేనే 1000 శివలింగాలు దర్శించుకున్న ఫలితం మనకు లభిస్తుంది అనమాట. కాబట్టి అలా 8 గృహాలయాల్లో కూడా మనకి అన్ని బ్రహ్మసూత్ర లింగాలు ఇక్కడ మనకి ప్రత్యేకంగా దర్శనమిస్తాయి. తర్వాత ఈ క్షేత్రం అంతా తీసుకున్నట్లయితే ఈ క్షేత్ర ప్రజలంతా కూడా కోటి ఒక్క శివలింగాలమయం ఈ భైరవకోనలో. అంటే ఇక్కడే కాకుండా కొండపైన అంతా కూడా మనకు అక్కడక్కడ దర్శనమిస్తాయి. 101 కోనేరు ఉంటుంది. అదే సోనవాణి అంటారు, జలపాతం. ఎప్పుడూ కూడా అమ్మవారి ముందు ప్రవహిస్తూ ఎంత ఎండాకాలం అయినప్పటికీ కూడా అది ఎండకుండా ప్రవహిస్తూనే ఉంటుంది. వర్షాకాలం పెద్ద ప్రవాహంగా ఉధృతంగా ప్రవహిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా చోళులు పల్లవుల కాలం నాటివి. ఆ కాలంలో మునులు తపస్సు చేసుకుంటూ ఇవన్నీ కూడా మునుల యొక్క ప్రతిష్ట అన్నమాట. ఇవన్నీ కూడా ముని సంప్రదాయంగా ఉంటాయి. కాబట్టి ఈ భైరవకోనలో విశేషంగా శివరాత్రి, కార్తీక మాసము, దసరా మహోత్సవాలు విశేషంగా జరుగుతాయి. వేల సంఖ్యలో భక్తులు ఇక్కడ విశేషంగా వస్తారు. ఇక్కడికి దేశం నలుమూల నుంచి కూడా విదేశీ యాత్రికులు కూడా అదే పనిగా, ఎందుకంటే ఇది టూరిజం ప్లేస్ అన్నమాట. అందువల్ల విదేశీ యాత్రికులు కూడా వస్తూ ఉంటారు అడపాదడప. కాబట్టి ఇక్కడ చాలా శక్తివంతమైన క్షేత్రం. తర్వాత ఇక్కడ ఈ జలపాతం అనేటువంటిది అనేక వనమూలికల సముదాయం కూడా ప్రవహిస్తూ ఆ ధార కిందిగా వస్తుంది. కాబట్టి ఆ జలధారల కింద మనం స్నానం చేస్తే మనకు ఉన్నటువంటి అనారోగ్యాలు అన్నీ కూడా పోయి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు మనకు సంప్రదిస్తాయి. కాబట్టి ఇది ఒక గొప్ప విశేషం అన్నమాట. కాబట్టి ఇక్కడ నిత్యం కూడా అన్నదాన సదుపాయం ఉన్నది, వసతి గృహాలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది పడాల్సినటువంటి కాబట్టి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కాబట్టి భక్తులు ఎల్లవల్ల ఎప్పుడూ కూడా రావచ్చును. ఇక్కడ చూడండి, ప్రధానంగా మనం మొదటి నుంచి అన్ని శివాలయాలు దర్శించుకుందాము. ప్రథమంగా శశినాగలింగం అంటారు. ఇక్కడ ఈ స్వామి చూసారా, బ్రహ్మసూత్రం అంటే శివలింగాలు చూడండి, ఇట్లా బ్రహ్మసూత్రాలు ఉంటాయి. ఒక్క శివలింగం దర్శించుకుంటే 1000 లింగాలు దర్శించుకున్న ఫలితం అన్నమాట. తర్వాత శివుడికి అటువైపుగా బ్రహ్మదేవుడు, ఇటువైపున విష్ణుమూర్తి, ద్వారపాలకులు శృంగేశ్వర భృంగీశ్వరులు. తర్వాత ప్రతి చోట కూడా విఘ్నేశ్వరుడు, నందీశ్వరుడు, చండీశ్వరుడు, అట్లా అందరూ కూడా కైలాసంలో ఉన్న పరివారం అందరూ కూడా మనకు దర్శనం ఇస్తారు. మనం 108 లింగాలని చెప్పుకున్నాం కదా, అంటే ఇటువంటి ఈ చిన్న చిన్న ఉన్నటువంటి ఇట్లా మనకు సూక్ష్మంగా ఉన్నటువంటి శివలింగాలు అన్నీ కూడా మనకి అన్ని కూడా లెక్కలోకి వస్తాయి అన్నమాట. 108 లింగాలంటే ఈయన శశినాగలింగము. తర్వాత ఇదిగోండి ఈ శివలింగ, ఈ చిన్న చిన్న లింగాలన్నీ కూడా చూడండి. ఇక్కడ చూడండి, ఇది దేవనాగరి లిపి, ఇదంతా కూడా దేవనాగరి లిపి ఇది. ఇదిగోండి ఇక్కడ రుద్రలింగేశ్వరుడు, ఇక్కడ కూడా బ్రహ్మ విష్ణుమూర్తి, ఇట్లా అన్ని చూడండి. ఇక్కడ కూడా చూడండి సూక్ష్మంగా వినాయకుడు, చండీశ్వరుడు ఉంటారు ఇక్కడ కూడా. తర్వాత ఈయన కాశీ విశ్వేశ్వర లింగం, అంటే కాశీ దర్శించుకున్న ఫలితం అన్నమాట మనకి కాశీ విశ్వేశ్వర లింగం అంటారు. తర్వాత ఇటువైపుగా ఇక్కడ చూడండి రామేశ్వర లింగం ఈయన. ఇక్కడ ప్రత్యేకత ఈ స్వామి ఎరుపు వర్ణంలో ఉంటాడు. ఎందుకనగా ఇసుకరాయితో చేయబడిన లింగం అన్నమాట, సైకత లింగం అంటారు. అంటే రామేశ్వరం దర్శించుకున్న ఫలితం మనకు లభిస్తుంది అన్నమాట. ఇక్కడ కూడా చూడండి అందరూ కూడా శృంగి భృంగీలు, వినాయకుడు, చండి, నందీశ్వరుడు అందరూ మనకు దర్శనం ఇస్తారు. ఈయన నగరేశ్వరుడైన ఈ స్వామి ఇక్కడ ప్రత్యేకత ఏకశిలా రూపం మొత్తం కూడా. అంటే మిగతా చోట్ల లింగాలు ప్రతిష్ఠించారు, ఇక్కడ లింగాకారంతో కూడా ఏకశిల అన్నమాట నగరేశ్వరుడు. ఇక్కడ కూడా చూడండి బ్రహ్మ, విష్ణువు, శృంగి, భృంగి, వినాయకుడు, నందీశ్వరుడు, చండీశ్వరుడు. చూడండి ఇక్కడ చిన్న లింగం సూక్ష్మంగా ఉంటుంది. ఇటువంటి లింగాలన్నీ కలిపి 108 లింగాలు అన్నమాట. క్షేత్రమంతా కోటి ఒక్క శివలింగాలు అనుకున్నాము, ఏకశిలలో 108 లింగాలు. ఇటువంటి లింగాలు అన్నీ కూడా సూక్ష్మంగా ఉంటాయి. అట్లా నగరేశ్వరుడు ఈయన ఏకశిలారూపం మొత్తం కూడా. ఇక్కడ కూడా బ్రహ్మసూత్రంలో శివలింగాలు. అంటే మన శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామి దర్శించుకున్న ఫలితం లభిస్తుందన్నమాట. అటు మల్లికార్జున స్వామి ఇక్కడ కూడా అందరూ ఉంటారు చూడండి, చిన్న శివలింగము అంతా పరివారం అందరూ కూడా మనకు దర్శనం ఇస్తారు. అటు ఇది మల్లికార్జున లింగం. ఇవన్నీ కూడా ఉపాలయాలు అన్నీ కూడాను. తర్వాత ఇక్కడికి రాండి, ఇక్కడ ఈయన పక్షఘాత లింగం అంటారు. పక్షఘాత లింగం అంటే శత్రువు నిర్మూలన చేసేవాడు అని. అంటే శత్రువులు అంటే మనం బహిర్గతంగా అంతర్గత మద మాచర్య లోభ ఇటువంటి అరిషడ్గులు ఉంటాయి కదా, వాటిని అణిచి వేస్తాడనమాట. మన క్రమశిక్షణ ఉంచుతాడు. అందువల్ల పక్షఘాత లింగేశ్వరుడు ఈయన. ఈయనకు మరొక పేరు జలలింగం. ఎందువల్లంటే ఎప్పుడు కూడా స్వామి కింద నీళ్లు ఉంటాయి, అందువల్ల జలలింగం అని కూడా అంటారు. చూడండి నీళ్లు, ఇదిగోండి ఇప్పుడు నీళ్లు ఉంటాయి కాబట్టి ఈ శివలింగాన్ని జలలింగం అని మారు పేరు అన్నమాట. ఏన దేవ శస్త్రధారేణ పావమానంటూ ఉంటుమా అది అట్లా అన్ని చూసుకున్నాం కదా. ఇక్కడ కూడా పరివారం అందరూ దర్శించండి. ఇట్లాగా ఇక్కడ చూడండి సింహాలు అన్నీ కూడా మనకి. వీళ్ళు వచ్చేసి భారవాహకులు, అంటే భారాన్ని మోసేవాళ్ళు, అందువల్ల వీళ్ళు భారవాహకులు అంటారు. అట్లాగా అష్టకాల ప్రచండ భైరవలింగం అంటే 8 మంది భైరవులు ఇక్కడ కాపలాగా ఉంటారు కదా, అష్టదిక్పాలకులు అష్టభైరవులు అంటే కపాల, రురు భైరవ, ఉన్నత్వ, అట్లాగా ఆ అష్టభైరవులలో బదులుగా అష్టకాల ప్రచండ భైరవలింగం అనమాట. అంటే భైరవేశ్వర స్వామి యొక్క పేరు మీదుగా ఒక లింగం అనమాట, అష్టకాల ప్రచండ భైరవలింగం అంటారు. ఇక్కడ కూడా మనకి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, శృంగి భృంగిలు, వినాయకుడు, చండీశ్వరుడు అంత పరివారం అంతా దర్శనమిస్తారు మనకి. అట్లాగా మొత్తం కూడా 8 గృహాలయాలు, 108 లింగాలు చిన్న చిన్నవన్నీ కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. ఇక్కడ మనకి మూడు ముఖాల అమ్మవారు దర్శనమిస్తుంది చూడండి. ఇటువైపుగా దక్షిణ ముఖంగా చూడండి మహాకాళి ఉగ్రంగా ఉంటుంది, నోట్లోంచి జ్వాల, అగ్ని జ్వాల వస్తూ మహాకాళి అన్నమాట. ఎదురుగా మహాలక్ష్మి, అటువైపు ఉత్తరముఖంగా మహాసరస్వతి అమ్మవారు అద్దం పట్టుకుని ఉంటుంది. కాబట్టి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురును కలిపి త్రిముఖ దుర్గాంబ అంటారు అమ్మవారు, ఆదిశక్తి అన్నమాట. ఇక్కడ అమ్మవారికి ఎక్కువగా కూడా అన్ని మొక్కుబళ్ళన్నీ కూడా అమ్మవారికి ఎక్కువ చెల్లిస్తుంటారు. ఈయనేమో నటరాజస్వామి వారు, అంటే శివుడు అంశమే. ఇక్కడ ఇంకొక విశేషం ఏదంటే శివుడు విష్ణువు కలిసి ఉన్న ప్రతిరూపం అన్నమాట. ఇక్కడ చూడండి, ఇటువైపుగా గమనించండి, శంకు, చక్రము చూడండి, కౌపీనము అన్నీ కూడా ఇట్లా వస్త్రము ధరించి ఉంటారు చూడండి. ఇటువైపు చూడండి ఆ శివుడు అన్నమాట, త్రిశూలము, ఆ రుద్రాక్ష. ఇక్కడ క్షేత్రపాలకుడు భైరవేశ్వరుడు అన్నమాట. ఈ స్వామి పేరు మీదనే ఈ భైరవ కోన అనేటువంటి పేరు వచ్చిందన్నమాట. ఇక్కడ ఈయన అష్టదిక్పాలకుడు, అందువల్ల క్షేత్రపాలకుడు ప్రథమంగా ఈయన దర్శించుకోవాలి. ఈ భైరవకోన క్షేత్రంలో విశేషము మనకు త్రిమూర్తులు, త్రిమాతలు, తర్వాత విఘ్నేశ్వరుడు, నందీశ్వరుడు, చండీశ్వరుడు, శృంగి భృంగి, కాలభైరవుడు, మనకు అందరు దేవతలు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తారు. కాబట్టి ఈ భైరవకోన క్షేత్రాన్ని అందరూ కూడా సందర్శించండి, భక్తిని ముక్తిని పొందండి. ఇక్కడ ఇది చాలా శక్తివంతమైన క్షేత్రం. మూడు ముఖాల అమ్మవారు మనకి ఇక్కడ అరుదుగా ఉంటుంది. మన భారతదేశంలోనే ఈ భైరవకోన ఒక ప్రత్యేకమైన క్షేత్రం. ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, అట్లా త్రిముఖ దుర్గాంబాదేవి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. కాబట్టి అందరూ కూడా మనకు ఒక తట్టుగా దర్శనమిస్తారు కనుక అందరూ కూడా ఈ భైరవకోన క్షేత్రాన్ని సందర్శించండి. కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ముక్తిని పొందవలసిందిగా కోరుచున్నాము.
సో చూశారు కదండి, ఇలాంటి గొప్ప చరిత్ర కలిగిన ఎన్నో పుణ్యక్షేత్రాలు మన భారతదేశంలో చాలా ఉన్నాయి. సో వీటన్నిటి గురించి మా HTV మీ ముందుకు తీసుకుని వస్తుంది. సో మా వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ మీకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.